హాయ్ అండి, నా స్టైల్లో చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. చికెన్ బిర్యానీ చేసుకోవడానికి ముందుగా కావాల్సినవి చికెన్ అండి. ఇంకా తర్వాత అన్ని ఐటమ్స్ మన ఇంట్లో ఉన్నవే. బాస్మతి రైస్ అనేది అది ఆప్షనల్ అండి. మన ఇంట్లో ఉన్న రైస్తో కూడా కొంచెం పక్క కొలతలతో చేసుకున్నా సరిపోతుంది. మాకు ఇంట్లో బాస్మతి రైస్ ఇప్పుడు ఒక two three months back packet తీసుకొచ్చి ఉంటే అవి ఇంకా ఉంది కదా అని చికెన్ తెచ్చినాం అన్నట్టుగా బిర్యానీ ప్రిపేర్ చేద్దాం అన్నట్టుగా చేశాను. బిర్యానీకి ఏం లేదండి, రైస్ నానబెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగా డైరెక్ట్ కడిగైనా వేసుకోవచ్చు. నానబెడితే కొంచెం వాటర్ తక్కువ పోసుకోవాల్సి ఉంటుంది, లేదు అంటే నానబెట్టకపోతే వాటర్ సరికి సరికి పోసుకున్నా సరిపోతుంది. ముందుగా చికెన్ వండుకోవాలి. రైస్ పక్కన పెట్టుకొని ముందుగా చికెన్ వండుకోవాలి. చికెన్ మనం రెగ్యులర్గా వండుకునేలాగానే వండుకోవాలి. వాటర్ వేసుకుంటే వేసుకోండి, లేదంటే ఆయిల్లో చికెన్ ఉడికినా సరిపోతుంది. డీప్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇటు పక్కన చికెన్ అండి, అటు పక్కన రైస్ పెట్టాను నేను. చికెన్కి కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియను, ఇంకా కొత్తిమీర, ఇంకా పుదీనా, ఇంకా ఇవన్నీ మనం రెగ్యులర్ వండుకునేలాగానే చికెన్ వండుకోండి. చికెన్ ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ అంటే పీస్ అనేది కొంచెం మెత్తగా ఉడికినది లేనిది చూసుకోండి. ఉడికిన తర్వాత కొంచెము మనం అంటే ఇట్లా రైస్ మీద వేయడానికి అని కొంచెం తీసి పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకొని కింద కొంచెం అడుగున చికెన్ ఉంచుకోండి, కొంచెం ఏమో మిడిల్లో వేయడానికి తీసి పక్కన పెట్టుకోండి. రైస్ పక్కన ఉడికి ఉడికించుకోవడానికి కడుగుతున్నాను. రైస్ కడిగి పక్కన మీరు ఇంకొకటి ఒక ఇది చిన్న టిప్ లాగా అనుకోండి, లేదంటే నాకు నేను చేశాను కాబట్టి చెప్తున్నాను. మనము చికెన్ సింక్లో కడిగిన తర్వాత, చికెన్ అయినా ఏదైనా నాన్ వెజ్ కడిగిన తర్వాత స్మెల్ వస్తుంది కదా, అంటే మీరు ఒకవేళ రైస్ అప్పటికి తడిపి పెట్టుకోలేదనుకోండి, రైస్ కడిగిన వాటర్ వేయండి, చికెన్ స్మెల్ అనేది సింక్లో నుంచి రాదు ఎక్కువ. ఇది ఒకటి చెప్పాలనుకున్న. తర్వాత ఇంకా రైస్ కోసం కొంచెం నెయ్యి వేసుకొని మనం బగారా రైస్ అయితే ఎట్లయితే వండుకుంటామో అట్లనే వండుకో అట్లనే వండాలి. వాటరు నేను నానబెట్టిన కాబట్టి రెండు గ్లాసుల వా వా రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకున్నా, కొంచెం తక్కువనే తీసుకున్నా. కొంచెం అన్నం మెత్తగా అయింది, అంటే మరీ బిర్యానీ స్టైల్లో మన హోటల్ స్టైల్లో కాకుండా నార్మల్గా మన ఇంట్లో వండుకునేలాగానే వచ్చింది. కానీ టేస్ట్ అయితే బాగుంది. లాస్ట్ ఫైనల్గా రైస్ రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకోండి. ఇంకా వాటర్ అనేది మరిగిన తర్వాత రైస్ వేయండి. Seventy five percent eighty percent అట్లా అని నాకైతే తెలియదు అట్లా ఉడకాలని. రైస్ ఉడకడం చూసుకున్నాను. అంతలోపు చికెన్ అయింది, కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఉడికి ఈ రైస్ కూడా ఉడికిన తర్వాత దాన్ని ఇట్లా ఒక లేయర్లుగా అంటే స్టెప్ స్టెప్పుగా కొంచెం రైస్ వేసుకొని మళ్ళీ తర్వాత అది పక్కన పెట్టుకున్న చికెన్ వేసి మళ్ళీ కొంచెం రైస్ అట్లా వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంటే నీరంతా నీరిగ్గేదాకా పెట్టండి. నీరిగ్గిన తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం పైన రైస్ పైన నెయ్యి వేసుకోండి. ఇంకా కొంచెం చికెన్ తీసి పెట్టుకున్నాం కాబట్టి అదే గ్రేవీ లాగా వాడుకున్నాం అన్నట్టు. అంటే ఇది సరిపోయింది, బట్ ఇంకా కొంచెం గ్రేవీ లాగా ఉంటే ఒకవేళ చికెన్ మిగిలిన మిగిలిన కూడా ఉండిపోతుంది ఇలా అన్నట్టుగా కర్రీ తీసి పక్కన పెట్టినా కదా, అది మనకు గ్రేవీ లాగా కూడా యూజ్ అవుతుంది. అంతే అండి, ఇది ఇలా పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదు. మనం ఇవన్నీ పెద్ద ప్రాసెస్గా కాకుండా చికెన్ వండి అందులోనే రైస్ వేసి వాటర్ వేసినా కూడా అవుతుంది, కానీ ఇంత పర్ఫెక్ట్గా రాదన్నట్టు. అందుకనే రైస్ వేరే వండుకొని చికెన్ వేరే వండుకొని బిర్యానీకి దమ్ పెట్టుకునేలాగా పెట్టుకుంటే బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. ఇంకా బిర్యానీ.